Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. రెండు తెలుగు రాష్ట్రాలలో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, ముఖ్యంగా సోషల్ మీడియాలో మీరు కూడా చూసే ఉంటారు, పెద్ద ఎత్తున ఇప్పుడు ఒక నినాదం, ఒక చర్చ జరుగుతూ ఉంది. ఏంటి ఈ చర్చ అంటే, ఎక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సీఎం ఎక్కడున్నావు చంద్రబాబు నాయుడు గారు, ఎక్కడికి వెళ్ళారు చంద్రబాబు నాయుడు గారు, ఎక్కడ ఏం చేస్తున్నారు అంటూ పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో చర్చ జరుగుతూ ఉంది. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరి గత కొద్ది రోజులుగా ఆయన తన వ్యక్తిగత పర్యటన అంటూ ఎల్లో మీడియాలో చెబుతున్నప్పటికీ ఎక్కడికి వెళ్ళారు, ఎందుకు వెళ్ళారు, ఏం చేస్తున్నారు, ఎలా వెళ్ళారు అనే దాని మీద విపరీతమైనటువంటి చర్చ జరుగుతూ ఉంది. వాస్తవంగా వ్యక్తిగత పర్యటనకు వెళ్ళడంలో తప్పేం లేదు, ఎవరిని తప్పు కూడా పట్టవలసినటువంటి అవసరం లేదు. అయితే ఇప్పుడే ఎందుకు మరి ప్రజలు ఇంత చర్చించుకుంటున్నారు, కొన్ని మీడియా వాళ్ళు ఎందుకు ఈ విధంగా ప్రశ్నిస్తున్నారు అని ఇప్పుడు మరి పెద్ద ఎత్తున ఎల్లో మీడియా నాలుక చరుచుకుంటున్నప్పటికీ దీనికి సమాధానం వారే చెప్పాలి. గత కొద్ది రోజుల క్రితానికి వెళితే 2019 నుంచి 2024 వరకు అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తన వ్యక్తిగత పర్యటన అంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్ని గంటలకు ఫ్లైట్ ఎక్కుతున్నారు, అలాగే కోర్టు ద్వారా పర్మిషన్ తీసుకుని తన బిడ్డలను కలవడానికి వెళ్ళి అక్కడ ఎన్ని రోజులు ఉంటున్నారు, ఎక్కడెక్కడ తిరుగుతున్నారు, తిరిగి ఎన్ని రోజులకు మరలా ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అవుతున్నారు అన్ని విషయాలు షెడ్యూల్ ప్రకారం విడుదల చేసి ఆయన అప్పటి ముఖ్యమంత్రి గారు విదేశీ పర్యటనకు వెళితే అప్పట్లో ఎల్లో మీడియా ఏ విధమైనటువంటి వార్తలను పుంఖాలు పుంఖాలుగా రాసేదో మీ అందరికీ తెలిసిందే. నేను ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఎందుకు అంటున్నాను అంటే దీనిని ఒకసారి మనం రివీల్ చేస్తే కొన్ని జగన్మోహన్ రెడ్డి గారు విదేశాలకు వెళ్ళినప్పుడు కొన్ని రోజుల పాటు, కొన్ని నెలల పాటు డిబేట్లు పెడుతూ జగన్మోహన్ రెడ్డి స్పెషల్ ఫ్లైట్లో వెళ్ళాడు, లండన్ వెళ్ళాడు, జర్మనీ వెళ్ళాడు, అసలు కాదు ఒక దీవిని కొనడానికి వెళ్ళాడు, ఆయన ఒక్కడే ఫ్లైట్లో వెళ్ళవలసిన అవసరం ఏముంది, ఈ ఫ్లైట్లో కొన్ని లక్షల కోట్ల రూపాయలు మరి విదేశాలకు తీసుకెళ్ళిపోతున్నాడు అంటూ ఎవడిష్టం వచ్చినట్టు వాడు, మన నోరును కట్టేవాడు ఎవడూ లేడు కాబట్టి ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. మనకు సపోర్ట్ చేసే మీడియా ఉంది కాబట్టి. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు కూడా సరే ఏదో మాట్లాడుకుంటే మాట్లాడుకున్నారులే అని సైలెంట్గా ఉంటే అది తిరిగి ఇప్పుడు కర్మ వెంటాడుతుందని చెప్పేసి ఇప్పుడు ఎల్లో మీడియా ఏమి చెప్పాలని ప్రజలను ఎంత మభ్యపెట్టాలని చూస్తున్నప్పటికీ తిరిగి ఇప్పుడు ప్రజలు అడుగుతూ ఉన్నారు. ఎందుకు అని అంటే, మరి జగన్మోహన్ రెడ్డి గారు విదేశాలకు వెళ్ళినప్పుడు ఎక్కడికి వెళ్ళాడు, ఎందుకు వెళ్ళాడు, ఇప్పుడు బిడ్డలను కలవడానికి వెళ్ళాలంటే 20 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలని ప్రశ్నించినటువంటి చంద్రబాబు మరి ఈరోజు వ్యక్తిగత పర్యటన అంటున్నప్పుడు మరి వ్యక్తిగత పర్యటన అయినా పలానా చోట పలానా దేశానికి వెళ్ళాడు అని చెప్పాలి కదా. మరి ఏ ఫ్లైట్లో వెళ్ళారు, ఒక్కడే వెళ్ళారా, లేదంటే అందరితో కలిసి వెళ్ళారా, తన కుమారుడు కూడా ఏ దేశానికి వెళ్ళాడు? మరి స్పెషల్ ఫ్లైట్లో వెళితే, ఎందుకంటే స్పెషల్ ఫ్లైట్లో వెళితే వాళ్ళకి స్పెషల్గా పర్మిషన్స్ ఉంటాయి, చెక్కింగ్స్ కూడా ఉండవు కాబట్టి మరి ఈ స్పెషల్ ఫ్లైట్లలో ఏం తీసుకుని వెళ్ళారు అనేది ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. మరి ఇంత చర్చ జరుగుతున్నప్పుడు ఎల్లో మీడియా మాత్రం దీన్ని మభ్యపెట్టాలి, వెళ్ళకూడదా వ్యక్తిగత పర్యటనకు అంటే వ్యక్తిగత పర్యటనకు వెళ్ళొచ్చు, తప్పేం లేదు. మరి ఈ మాట అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా వర్తిస్తుంది కదా అంటే ఖచ్చితంగా వర్తిస్తుంది. అంటే అప్పుడు మనం వ్యతిరేకించే నాయకుడు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాబట్టి మనం ఏదైనా మాట్లాడచ్చు. ఇప్పుడు మనకు నచ్చినటువంటి నాయకుడు రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఉన్నాడు కాబట్టి మనం మాత్రం ఇటువంటి విషయాలు ప్రజలలోకి వెళ్ళకూడదు, వాటిని మనం మభ్యపెట్టి ప్రజలను మనం నిజ నిజాలు వాళ్ళకు తెలియకుండా ఉండే విధంగా దాచిపెట్టాలని వీళ్ళు ఎంత ప్రయత్నిస్తున్నప్పటికీ ప్రస్తుతం 2026లో మనం ఉన్నాం కాబట్టి సోషల్ మీడియా ఏ విధంగా ఉందో మరి అందరికీ తెలిసిందే, అది వీళ్ళకు కూడా తెలుసు. ఈ సోషల్ మీడియా ద్వారా మన ముఖ్యమంత్రి గారు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు, ఇన్ని రోజులు అసలు వ్యక్తిగత పర్యటన ఏంటి అని పెద్ద ఎత్తున ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇక్కడ కొసమరుపు ఏంటంటే ఈ ఎల్లో మీడియా ఇటువంటి వార్తలు రాస్తూ ఇంకా చులకనైపోతూ ఉంది. అదేంటి అంటే విదేశాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు రెవెన్యూ మీద సమీక్షలు జరుపుతూ ఉన్నారు. రైట్, ముఖ్యమంత్రి గారు ఎక్కడున్నా సమీక్షలు జరపవచ్చు, దాన్ని మనం తప్పుపట్టవలసిన అవసరం లేదు. అయితే ఏ దేశంలో ఉన్నారు, ఎక్కడ ఉన్నారు, ఏం చేస్తున్నారు, మరి విద్యాశాఖ మంత్రి గారు ఏ దేశంలో ఉన్నారు, ఎక్కడ ఉన్నారు, ఏం చేస్తున్నారు, మరి తండ్రి కుమారులు ఇద్దరూ ఎందుకు వెళ్ళవలసి వచ్చింది అనే దాని మీద ఇప్పుడు మరి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కానీ, మేధావులు కానీ, విశ్లేషకులు కానీ, అలాగే ప్రజలు కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. మరి నిజమే కదా, చెప్పవలసిన బాధ్యత లేదా? ప్రజల సొమ్ముతో కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి విదేశాలకు వెళుతున్నటువంటి వీళ్ళు మరి ప్రజలకు ఈ విషయాలు చెప్పొద్దా? మరి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పలేదన్నప్పుడు అనేక విధాలుగా ఆయనను పుంఖాను పుంఖాలుగా ప్రజలలో తప్పు పట్టాలి అని చెప్పినటువంటి మాట్లాడిన మీరు మరి ఈరోజు కూడా అదే ఇక్కడ వర్తిస్తుంది కదా అంటే కాదు. జగన్మోహన్ రెడ్డి గారికి ఒక న్యాయం, ఇప్పటి ముఖ్యమంత్రికి ఒక న్యాయం అనే విధంగా ఈ ఎల్లో మీడియా ప్రవర్తించడం ఎంతవరకు సమంజసం కాదు అంటూ ప్రజలలో విస్తృతమైనటువంటి చర్చ జరుగుతూ ఉంది. మరి చంద్రబాబు నాయుడు గారు ఏ పర్యటనకు వెళ్ళినా ప్రజలకు చెప్పి వెళితే ప్రజలంటే ఒక షెడ్యూల్ ఇది అని ఒక విడుదల చేసి వెళ్తే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇప్పుడు చర్చ జరుగుతూ ఉంది. చూడాలి మరి వచ్చిన తర్వాత అయినా మరి అధికార పార్టీ ప్రతినిధులైనా లేకపోతే నాయకులైనా స్వయంగా ముఖ్యమంత్రి గారైనా నేను పలానా దేశం వెళ్ళొచ్చాను అని ఏమైనా చెబుతారేమో చూద్దాం. మరి వారు చెప్పకపోతే వారు ఎక్కడికి వెళ్ళారో మనకు తెలియదు కాబట్టి ఇది మిలియన్ డాలర్ల ప్రశ్నగానే మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల మదిలో నిలిచిపోతుంది. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.